నమస్కారం గురుగారు.
మహాదేవ.
గురుగారు, శ్రీ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి గారు నవంబర్ రెండు వేల ఇరవై ఐదులో జరగబోయే కొన్ని సంఘటనల గురించి తెలియజేశారు అని విన్నాము. అవి ఏంటి అంటే, కాలం పరుగులు తీస్తుంది, చలి ముదిరిపోతుంది, ఆకాశంలో వింతలు, భూమిపై ఘోరాలు, జనంలో అశాంతి, కార్తీక మాసంలో చలితో పాటు ప్రళయాలు కూడా వచ్చే అవకాశం ఉంది, అలానే బంగారం ధర మొత్తం కూడా భూమికి పడిపోతుంది నవంబర్ నెల మొత్తం కూడా అని విన్నాము. నిజంగానే కాలజ్ఞానంలో ఇది తెలియజేశారా? నిజంగా ప్రళయాలు అంటే ఎలాంటి ప్రళయాలు వచ్చే అవకాశం ఉంది ఒక్కసారి తెలియజేస్తారా గురుగారు?
కార్తీక మాసం ప్రారంభమై ఎన్ని రోజులు అవుతుందమ్మా? ఇవాళటికి పదమూడు రోజులు, ఇంకో రెండు రోజులు అయితే అర్ధమాసం పూర్తయిపోయినట్టే.
మనకు చలికాలం స్టార్ట్ అయినా కూడా వర్షాలు వచ్చి కొన్ని ఊర్లలో అయితే ఫ్లడ్స్ కూడా రావడం జరిగింది.
అమ్మ, ఈ విషయం మేము పూర్వంలోనే పంచాంగం ఏది మనకు ఉగాది పంచాంగం ఉన్నది కదా, ఆ సందర్భంలోనే చెప్పాము.
నవంబర్ స్టార్ట్ అయినా
ఈసారి ఏంటి అనంటే దీనికి రాజు అధిపతి సూర్యుడు, మంత్రి కూడా సూర్యుడే ఉన్నాడు.
ఆహా
సో కుంభగుష్టి వర్షాలు మనకున్నాయి అని చెప్పేసేసి క్రితంలో నేను పంచాంగ శ్రవణంలో క్లియర్గా చెప్పాను.
ఓకే ఓకే అంటే కార్తీక మాసంలో చలికాలంలో వర్షాలు ఉన్నాయి.
ఇప్పుడేంటమ్మా, కిందటి సంవత్సరంలో పడలేదా? అంతకుముందు సంవత్సరంలో కూడా పడ్డది.
పడ్డాయి కానీ
పడేసి ఖమ్మం ఖమ్మము సగం మాటికి మునిగింది పోయిన సంవత్సరం. అవునా?
అవును.
ఇదే కార్తీక మాస వ్యవస్థల్లోనే, అది కూడా ముందు కూడా కాదు, కార్తీక మాసంలోనే. అంటే ప్రయ ప్రళయం అంటారా, అది ఇప్పట్లో వచ్చే పొజిషన్లో అయితే లేదు. ప్రళయము వచ్చేదంత అయితే లేదు. కాకపోతే భూమిని తాకుతుంది అని అంటే ఇది బంగారం రూపాయికే వస్తుందనే అర్థం, లేకపోతే పావలాకు వస్తుందనే అర్థం.
<chuckles> ఇప్పుడు చూసుకుంటే లక్షకి మీదే ఉంది గురుగారు. భూమికి తాకడం అంటే ఒక యాభై టు అరవై అవుతుందా?
యాభై టు అరవై వేలు తగ్గితే అది భూమికి తాకడం ఎందుకు అవుతుంది? మధ్యమ స్థానానికి వచ్చినట్టే కదా.
ఓకే.
ఎందుకనంటే లక్షా ముప్పై వేలది కాస్త అంతకనం తగ్గింది అని అంటే మధ్యస్థాయికి వచ్చినట్టే. భూమి మీద పడిపోయిందంటే దానికి విలువ అనేది ఉండదు. ఎందుకనంటే బంగారం విలువ ఎప్పటికీ తరగదు. మీరు రాసి పెట్టుకోండి ఈ విషయంలో, బంగారం విలువ అనేది ఎప్పుడూ తరగదు. ఒకవేళ ఇట్లా తగ్గిందా with in one or two డేస్లో అది మళ్ళీ పుంజుకుపోతూ ఉంటుంది, పెరుగుతూనే ఉంటుంది.
పెరుగుతుంది,
రోజుకి వంద, రెండు వందలు, మూడు వందలు, ఐదు వందలు, వెయ్యి, రెండు వేలు అలా పెరుగుతూ ఉంటుంది. క్రితంలో ఇదే నెలలో ఎంత ఉన్నది రమ్మ బంగారం రేటు? పోయిన సంవత్సరం ఇదే కార్తీక మాసంలో
డెబ్బై ఉంటుంది గురుగారు, డెబ్బై డెబ్బై ఐదు ఉంటుంది.
డెబ్భై కూడా లేదురా, అరవై వేలు. ఇదే కార్తీక మాసంలో పూర్వము అరవై వేలు, ఇప్పుడు ఎంత? దానికి డబుల్ అయింది.
డబుల్ అయింది.
డబుల్కి ఇంకో పది ఎక్కువనే ఉంది.
అవును నిజమే.
అంటే ఒక్క సంవత్సర వ్యవధిలోనే డెబ్భై వేలు పెరిగింది. అవునా?
అవును నిజమే.
ఇంకా పెరుగుతుంది.
పెరిగే అవకాశాలు నూటికి వెయ్యి శాతం ఉంది.
అంటే ఈ కార్తీక మాసంలో తగ్గే అవకాశం లేదంటారా శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గారు చెప్పినట్టుగా?
ఇప్పుడు కార్తీక మాసంలో తగ్గే అవకాశం ఉందంటే ఇప్పటివరకు ఎంత తగ్గిందంటారు మరి బంగారం? ఏమైనా తగ్గినట్టు సూచన వచ్చిందా?
హ్మ్. తగ్గినట్టు సూచన వచ్చింది.
ఎంత తగ్గింది?
టూ థౌజండ్ వరకు తగ్గింది.
రెండు వేలు తగ్గడం ఒక
హ్మ్. <chuckles>
ఎన్ని రోజులకు?
అంటే పెరిగిన చాలా రోజులకి తగ్గింది.
ఎన్నో రోజుల తర్వాత లక్షా ముప్పై వేలలో రెండు వేలు తగ్గితే ఏమన్నా గొప్ప ఉందా?
హ్మ్. హ్మ్.
అంటే దీనికి ఒక చిన్న విషయం చెప్తా తల్లి. ఒక వంద కిలోల బియ్యం బస్తా ఉంది. ఒక రెండు కిలోల బియ్యం తీసేస్తే దాంట్లో అర్థమైందా వంద కిలోలది?
లేదు.
కానీ అది వంద లెక్కనే కనిపిస్తున్నది కదా.
అవును. వందలాగానే కనిపిస్తది.
అవునా? ఎందుకోసం అంటే అది అందులో ఉండేది అందులోనే ఉంది.
హ్మ్.
ఈ రెండు వేలకు ఈ బంగారానికి నష్టపోయేది ఏం లేదు.
అంటే రానున్న నవంబర్ ఇంకా స్- ఇప్పుడే స్టార్ట్ అయింది కదా, ఇంకా చేంజ్ అవుతుందేమో అని.
తిప్పి తిప్పి కొడితే పది పదిహేను వేల కంటే ఎక్కువ తగ్గదు తల్లి. మళ్ళీ డిసెంబర్లో దాన్ని పుంజుకొని అంత చిక్కని స్థాయిలోకి వెళ్ళిపోతూనే ఉంటుంది బంగారం.
హ్మ్. ఓకే. హ్మ్.
దానికి ఎటువంటి ఆలోచన అనేది అవసరమే లేదు. ప్రళయం మేబీ అవకాశమైతే లేదు.
హ్మ్.
చిన్న చిన్న ఈ తుఫాన్లు రావడం సహజం.
హ్మ్.
ప్రళయం అంటే ఏంటి తల్లి? భూమిని అల్లకల్లోలం చేయడం, భూకంపం రావడం, సునామీలు రావడం,
హ్మ్. అవును. హ్మ్.
సముద్రంలో అన్నీ పొంగిపోవడాలు, నదులు పొంగడాలు, ఇలాంటివి అయితే ఎక్కువగా లేవు తల్లి.
అవును గురుగారు. తప్పకుండా గురుగారు, ధన్యవాదాలు.
మహాదేవ.
చూసారు కదా, మా వీడియో తప్పకుండా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అలా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గురువుగారిని కలవాలి, మీకున్న సమస్యకి పరిష్కారం తెలుసుకోవాలి అనుకుంటే వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you.